Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళని కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత సపోర్ట్ చేయండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే తెలంగాణ టెట్ అలాగే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే మరి భారీగా పెరిగిన టెట్ ఫీజు అంటూ మనకి ఇక్కడ రావడం జరిగిందండి. మరి గత ప్రభుత్వంలో చూసుకున్నప్పుడు మనకు టెట్ ఫీజు అనేది మరి ఏ పేపర్ రాసుకున్నా కూడా జస్ట్ మనకు త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉందండి. మరి ఇప్పుడు చూస్తుంటే ఇక్కడ ఒక్కొక్క పేపర్కు వెయ్యి రూపాయలు టెట్ ఫీజు అనేది మనకు కేటాయించడం జరిగిందండి. మరి నువ్వు ఏ పేపర్ రాయాలనుకున్నా కూడా ప్రతి ఒక్క పేపర్కి కూడా ఇక్కడ థౌజండ్ రూపీస్ అని మనం పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఇంకా ఏంటి సార్ అంటే సర్వీస్ టీచర్లకు కూడా టెట్ అవకాశం అనేది ఇస్తున్నారండి. మరి సర్వీస్ టీచర్లు అంటే ఎవరండి? ఆల్రెడీ జాబ్ చేస్తున్నామంటే ఈ టీచర్లకు కూడా ఈ టెట్ రాసేటువంటి అవకాశం అనేది మరి ఈ ప్రభుత్వం కల్పించడం అనేది జరిగిందండి. మరి ఈ టెట్ ఫలితాలు అనేవి మనకు ఎప్పుడు విడుదల కానున్నాయి సార్ అంటే జూన్ పన్నెండవ తేదీ ఈ టెట్ ఫలితాలు అనేవి మనకు విడుదల చేయడం అనేది జరుగుతుందండి. మరి గతంలో అయితే మనకు నువ్వు ఎన్ని పేపర్లు రాసుకున్నా కూడా అక్కడ మూడు వందల రూపాయలు అనేది మనకు టెట్ ఎగ్జామ్ ఫీజు పే కేటాయించే వాళ్ళండి. బట్ ఇప్పుడు ఏం చేశారు సార్ అంటే ప్రతి పేపర్కు కూడా ఇక్కడ వెయ్యి రూపాయలు అనేది మన కేటాయించడం జరిగింది. మరి నువ్వు రెండు పేపర్లు రాస్తున్నావు అంటే టూ థౌజండ్ అమౌంట్ పెట్టి నువ్వు పేపర్ వన్ పేపర్ టూ రెండు కూడా ఇలా రాసుకోవాల్సి ఉంటుంది. మరి ఇలా ఫీజులు పెంపుపై విద్యార్థులందరూ కూడా ఇక్కడ అసంతృప్తిగా ఉన్నారండి. ఎందుకు సార్ అంటే మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఏమో మరి ఎటువంటి ఎక్కువ ఫీజులని వసూలు చేయము అనేసి ఇలాంటి మేనిఫెస్టోతో ఇచ్చారు. బట్ ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఓన్లీ చాలా అమౌంట్ అంటే ఇంతకుముందు మూడు వందలు ఉంటే దానికి డబల్ కాదండి త్రిబుల్ అమౌంట్ అని ఇక్కడ వసూలు చేయడం అనేది జరుగుతుందండి. అలాగే మరి ఇంకా మరికొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఏంటి సార్ అంటే మరి పదహైదు రోజుల్లో ఇక్కడ టెట్ ఎగ్జామ్ అనేది ఉంటుందనేసి ఇచ్చారండి. అంటే పదహైదు రోజులు టెట్ ఎగ్జామ్ అనేది నిర్వహిస్తారనేది దాని యొక్క మీనింగ్ అండి. మరి టెట్ ఎగ్జామ్ వచ్చేసి మే ఇరవై నుంచి జూన్ మూడవ తేదీ వరకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే ఆన్లైన్లో మనకులో ఎగ్జామ్ అనేది నిర్వహిస్తున్నారండి. మరి ఈ నెల ఇరవై ఏడు నుంచి అంటే మార్చి ఇరవై ఏడవ తేదీ నుంచి ఏప్రిల్ పదవ తేదీ వరకు మరి మనం ఆన్లైన్ విధానం విధానంలో ఇక్కడ ఈ ఎగ్జామ్కి అప్లై కూడా చేసుకోవచ్చండి. మరి దీనికి ఎవరెవరు అర్హులు సార్ అంటే బీఎడ్ అలాగే టీటీసీ అంటే డిఎడ్ అయిపోయిన వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్ కూడా అప్లై చేసుకోవచ్చండి. మరి మే పదహైదవ తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. మరి ఎగ్జామ్ టైమింగ్స్ ఏంటి సార్ అంటే ఉదయం తొమ్మిది నుంచి అలాగే పదకొండున్నర వరకు, అలాగే మధ్యాహ్నం రెండు నుంచి నాలుగున్నర వరకు ఎగ్జామ్ అనేది ఉంటుందండి. మరి టెట్ ఫలితాలు ఏ రోజున విడుదల చేస్తారు సార్ అంటే జూన్ పన్నెండవ తేదీన టెట్ ఫలితాలను విడుదల చేయనున్నట్లు నోటిఫికేషన్లో అయితే మనకు పేర్కొనడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించి. మరి ఇక్కడ టెట్ అర్హత మార్కులు ఏంటి సార్ అంటే మరి సాధారణ అభ్యర్థులకు అందరికీ కూడా యాభై పర్సెంట్, అలాగే రిజర్వేషన్ కేటగిరీలకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కేటాయించడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.